కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నా పూర్ణ హృదయముతో నేను ఎహోవాను స్థుతించెదను ఎహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా పక్షమున వ్యాధ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాశీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావునా నీ నామెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సియోనువాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు చబడు వారిని జ్ఞాపకము చేసి వారి మొర్రను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు ఎహోవా నన్ను కరుణించుము ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవిన గుంటలో జనములు మునిగిపోయేది తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది ఇహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడుదురు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నిటికి నశించదు ఎహోవా లెమ్ము నరులు ప్రబలకపోవుదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక